నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన శుభోదయం ధారావాహిక నుండి ఎనిమిదో భాగం వినేద్దామండి. మ్యాజిస్ట్రేట్ సందేహం చూసి రాధాదేవికి ఒక ఆలోచన తట్టి, సార్ మీకు ఇంకా అనుమానంగా ఉంటే ఆ ఆటో డ్రైవర్ ఎవరో అతని గురించి వాకపు చేస్తే, ఆ ఆటోలో ఎవరింటికి తీసుకువెళ్లారో తెలిస్తే అసలు దోషులెవరో తెలుస్తుంది ధైర్యంగా సలహా ఇచ్చింది. ఆ ఆటో డ్రైవర్ ఎవరో వచ్చి పోలీసులకు విషయం చెప్పి సాయపడవలసిందిగా పేపర్లో కోరాం. కానీ ఇప్పటి వరకు అతను రాలేదు. అతను వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తే పని సగం సులువవుతుంది అన్నాడు. అలా కాదు సార్, ఈ రేప్ కేసులో అనుమానితులుగా మమ్మల్ని అనుకుంటున్నట్లు పేపర్కి వార్త ఇవ్వండి. నిజంగా దోషులెవరో అతనికి గుర్తు ఉండి ఉంటుంది కనుక ఓ స్త్రీ అనవసరపు నిందకు గురవుతుందనైనా అతను బయటకు వచ్చి నిజం చెప్పచ్చు అంది రాధాదేవి. మ్యాజిస్ట్రేట్ ఇన్స్పెక్టర్ ఆశ్చర్యంగా చూశారు. మీ పేరు పేపర్లో వస్తే మీ పరువు, మీ పేరు పోతుంది, మీకేం అభ్యంతరం లేదా? పర్వాలేదు సార్, ఒక ఆడపిల్లకు జరిగిన అన్యాయం రూపు మాపటం కోసం పరువు పణంగా పెట్టగలను. నా మీద పడిన నింద మాపుకోవటం కోసం, నా నిజాయితీ నిరూపించుకోవటం కోసం నా పేరు వీధిలో పడినా నాకు ఇష్టమే సార్ అంది రాధాదేవి. మ్యాజిస్ట్రేట్ ఇన్స్పెక్టర్ మొహాలు చూసుకున్నారు. ఆమె వంక అభినందనపూర్వకంగా చూశారు. ఆమె పట్ల ఉన్న కాస్త అనుమానము పోయింది వారికి. We will try our best to locate the driver madam. ఈలోగా దయచేసి మీరు ఈ ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళకండి. వెళ్తే ముందుగా పోలీస్ స్టేషన్ పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి. ఈ కేసు తేలే వరకు మీరు అనుమానితుల్లో ఒకరు కనుక దయచేసి ఊరు విడిచి వెళ్ళకండి. Sorry for the trouble. We will contact you again. Now you can go. Magistrate ఆమె వెళ్ళటానికి పర్మిషన్ ఇచ్చాడు. రాధాదేవి శ్యామ్ బతుకు జీవుడు అనుకున్నట్లు నిట్టూర్పు వదిలి బయటకు వచ్చారు. బయట రాజారావు లాయర్తో వెయిట్ చేస్తున్నాడు. లాయర్ అవసరం లేకుండానే పని జరిగిందని ట్యాక్సీలో వెడుతూ విషయం వివరించింది. లాయర్ సంగతంతా విని, ఈ కేసులో మిమ్మల్ని నిందితులుగా చూపే పాయింట్ ఒక్కటి లేదు, ఏ చిన్న ఆధారమూ లేదు. మిమ్మల్ని అనవసరంగా ఇలా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి ప్రశ్నించే అవసరమూ లేదు. మిమ్మల్ని ఇలా అనవసరంగా అవమానించినందుకు మీరు ఆ మాధవరావు గారి మీద పరువు నష్టం దావా వేయొచ్చు అన్నాడు. వదిలేయండి లాయర్ గారు, ఎవరి పాపం వారిదే. కేసులు కోర్టులు అంటూ తిరిగే ఓపిక నాకు లేదు. అసలే ఈ గొడవ ఏమిటని బాధపడుతున్నాను. ఈ అపనింద తొలగిపోతే అంతే చాలు నాకు అంది రాధాదేవి విరక్తిగా.
ఆ ఆటో డ్రైవర్ ఎవరో ఎందుకు వచ్చి విషయం చెప్పటం లేదు? శ్యామ్ అన్నాడు. వాళ్ళు డబ్బిచ్చి నోరు మూయించి ఉండొచ్చు, లేదా వాళ్లకు భయపడి మనకెందుకని ఊరుకుని ఉండొచ్చు అన్నాడు రాజారాం. ఆ ఆటో డ్రైవర్ ముందుకొస్తే సగం కేసు పరిష్కారం అయినట్టే లాయర్ అన్నాడు. రాజారాం, నేను రేపు పేపర్లో ఓ ప్రకటన ఇద్దామనుకుంటున్నాను. ఒక ఆడపిల్లపై జరిగిన అత్యాచారంలో దోషుల్ని పట్టుకుని సహాయపడేందుకు ఆటో డ్రైవర్ మానవత్వంతో ముందుకొచ్చి సహాయపడాలని ఆచూకీ తెలిపితే నూట పదహారులు బహుమానమని ప్రచురిస్తాను అంది. రాధా, నీకెందుకు ఈ గొడవ? ఇప్పటికే మాధవరావు మండిపడుతున్నాడు, నువ్వెందుకు తలదూర్చటం? ఇది నీ నిజాయితీ నిరూపించుకోవటానికి వేసిన ఎత్తనొచ్చు అన్నాడు. అనని రాజారాం, పర్వాలేదు. అసలు దోషులు పట్టుబడే వరకు నాకు మనశ్శాంతి ఉండదు. నా మీద నింద తొలగిపోయే వరకు శాంతిగా బతకలేను. అంతేగాక రేఖ, ఆ అమ్మాయి అంటే నాకెందుకో ఇష్టం కలిగింది. ఈ కేసు పరిష్కరించడానికి నా చేతనైతే సహాయం చేస్తాను రాధాదేవి పట్టుదలగా అంది. అన్నట్టుగానే మర్నాడు పేపర్లో చిన్న ప్రకటనిచ్చింది. మాధవరావు అది చూసి పళ్ళు కొరికాడు. పంతం కొద్దీ తను నిర్దోషినని నిరూపించుకుని తనకు బుద్ధి చెప్పడానికి చేసిందని మండిపడ్డాడు. అసలే పోలీసు రిపోర్ట్ ఇచ్చినా వాళ్ళ ఎవిడెన్స్ లేదంటూ కస్టడీలోకి తీసుకోనందుకు మంటగా ఉంది. దానికి తోడు ఈ ప్రకటన చూసి ఏదో అవమానం జరిగినట్టు చిందులు తొక్కాడు. డాడీ, ఆంటీ మంచి ఆవిడ డాడీ, ఆవిడెందుకు చేయిస్తుంది? రేఖ తండ్రితో వాదించింది. నీకు తెలీదు, చిన్నపిల్లవి మాట్లాడకు అని గదమాయించాడు. తండ్రి ఎంత నమ్మకంగా చెప్పినా రేఖకు రాధాదేవిని అనుమానించబుద్ధి వేయలేదు. రాధాదేవి ఎవరో తల్లి ద్వారా విని ఆశ్చర్యపోయింది. రాధాదేవి మీద అత్యాచారం జరిగితే తండ్రి నిర్దాక్షిణ్యంగా ఆమెను ఎలా దూరం చేశాడో విని రాధాదేవి కూడా తను అలాంటి అవమానానికి గురైంది కనుకనే తన బాధ అర్థం చేసుకుని ఓదార్చింది అని అర్థమయ్యాక ఆమె పట్ల గౌరవం, అభిమానం ఇనుమడించింది. తండ్రి ఆమె మీద ఎందుకలా కత్తి కట్టాడో, ఆమె నేరం ఏమిటో అర్థం కాక తండ్రిని సమర్థించలేక కాదనలేక బాధపడింది. మూడు రోజులు ఆసుపత్రిలో ఉండి ఇంటికొచ్చాక కాలేజీకి వెళ్లే శక్తి ఇంకా లేక ఇంటి పట్టునే ఉంది రాధ. తనేదో తప్పు పని చేసినట్లు కాలేజీకి వెళ్ళాలంటే బెరుగ్గా సిగ్గుగా ఉంది రాధకి. స్నేహితులంతా వచ్చి ఎంతో సానుభూతిగా, దయగా, ప్రేమగా మాట్లాడేవారు. ఏమీ జరగనట్లే ప్రతి వాళ్ళు మాట్లాడినా వారి కళ్ళల్లో తన పట్ల సానుభూతి కనపడేది రేఖకి. రాధాదేవి మాటలు గుర్తు తెచ్చుకుని ఏం జరగలేదని ఎంత దులిపేసుకున్నా ఆ జ్ఞాపకం రేఖను మానసికంగా కృంగదీయసాగింది. ఆ సమయంలో ధైర్యం చెప్పి ప్రోత్సహించి బుజ్జగించేందుకు ఆమెకెవరూ లేకపోయారు. తల్లి అదో రకం అమాయకురాలు, ప్రపంచ జ్ఞానం లేనిదని పిల్లలకి తెలుసు. దానికి తోడు చిన్నప్పటి నుంచి తండ్రి తల్లి తెలివి తక్కువ తనం మీద విసుక్కోవటం, ఎక్కడ మొద్దు దొరికావో నా కర్మానికి, వెదవ జడ్డితనం మాను, ఏంటా వెకిలి నవ్వు అంటూ పిల్లలెదురుగానే భార్య మీద విసుక్కోవటంతో చిన్నప్పటి నుంచి పిల్లలకు తల్లి పట్ల అదో రకం చులకన భావం ఏర్పడింది. తల్లి మాటలు పెద్దగా లెక్క చేయకపోవటం, ఏం కావాలన్న తండ్రిని అడిగి తల్లిని అనామకురాలిగా చేశారు. మాధవరావు భార్యను ఎలా చూసినా పిల్లల్ని ప్రేమగా చూడటంతో పిల్లలకి తండ్రి పట్ల గురి. ఈ సమయంలో తల్లి ముందు రోజు ఏడవటం చూసి మరింత బెంబేలు పడిన రేఖ తల్లి నుండి ఏమీ ఆశించేందుకు లేదేమో రాధాదేవి లాంటి వ్యక్తి ఆదరణ కోసం పరితపించింది. ఒక్కసారి మరొక్కసారి ఆవిడొచ్చి మాట్లాడితే ఎంత బావుండును అనిపించింది. తండ్రి ఆమె మీద అన్యాయంగా ఆరోపణ చేశాడని గుర్తించి బాధపడింది. అంతకంటే ఏమీ చేయలేని అశక్తురాలామె. పేపర్లో ప్రకటన పడిన రెండో రోజున ఆ ఆటో డ్రైవర్ రాధాదేవి ప్రకటనలో ఇచ్చిన అడ్రస్ వెతుక్కుంటూ ఇంటికొచ్చాడు. రాధాదేవి అతను వచ్చిన పని చెప్పగానే ఆనందంతో తబ్బిబ్బురాలయ్యింది. అతను చెప్పిన వివరాలు విని అతన్ని వెంట పెట్టుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. అతనిచ్చిన వివరాలు పోలీస్ ఇన్స్పెక్టర్ నోట్ చేసుకున్నాడు. అతను ఆ రోజు రేఖను ఎవరో అతను తీసుకువెళ్తూ ఉంటే మామూలు ప్యాసింజర్లు అనుకుని ఏమీ పట్టించుకోలేదు. ఆఖర్న ఆ ఇల్లు వచ్చాక ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చారు అని ఆమె అడిగినప్పుడు వెంట ఉన్న అతను ప్రైవేట్ నర్సింగ్ హోంలో జాయిన్ చేశారు, లోపలికి వెళ్ళి చూడండి అనటం మాత్రం విన్నాడు. కానీ అప్పుడేమీ పట్టించుకోలేదుట. ఆ తర్వాత మర్నాడే అతను చెల్లెలి పెళ్లికి ఊరెళ్ళి ఈ రోజే వచ్చాడు ఊరు నుండి. బస్టాండ్లో తక్కిన డ్రైవర్లందరూ పేపర్లో పడిన ప్రకటన చూసి ఎవరై ఉంటారా ఆటో డ్రైవర్ అని చర్చించుకుంటూ ఉంటే విని కుతూహలంగా సంగతి ఏమిటని అడిగాడు. రేఖ మీద జరిగిన అత్యాచారం అంతా చెప్పి పేపర్లో పడిన ఫోటో చూపగానే అతనికి చటుక్కును గుర్తుకొచ్చింది ఆ రోజు ఆటోలో ఆ అమ్మాయి ఎక్కిన వైనం. వివరంగా వార్తలు చదవగానే పోలీసులు రాధాదేవి అనుమానితురాలని ప్రకటించటం, రాధాదేవి పర్సనల్గా ఇచ్చిన ప్రకటన అన్నీ చదవగానే అతని అనుమానం ధృవపడింది. పోలీసులకు చెప్పే ముందు రాధాదేవితో మాట్లాడాలని నిర్ణయించుకుని ఆమె ఇంటికి వచ్చాడు. రాధాదేవి అతని సహృదయతను, ధైర్యాన్ని అభినందించి పోలీసుల దగ్గరకు తీసుకువెళ్లి ఇన్స్పెక్టర్కి అప్పగించింది. ఆ రోజు ఆటోలో ఎక్కిన ఆ అమ్మాయిని స్పష్టంగా గుర్తుపట్టగలవా? ఇన్స్పెక్టర్ అడిగాడు. ఫోటోలోనే గుర్తించాను సార్, వినయంగా అన్నాడు అతను. అయితే ఆమెతో ఎక్కిన అతన్ని గుర్తించగలవా? అతని గుర్తులేమన్నా చెప్పగలవా? ఇన్స్పెక్టర్ ఆరాటంగా అడిగాడు. సార్, ఈ అమ్మాయిని చూసినంతగా అతన్ని చూడలేదు సార్. కాలేజీ అమ్మాయి అందంగా ఉంది కనుక కుతూహలంగా చూశాను. అతని ఆకారం పూర్తిగా గుర్తులేదు, కానీ మీరు ఎంతమందిలో చూపించినా గుర్తించగలను అనుకుంటాను అన్నాడు. పోనీ గుర్తున్నంతవరకు చెప్పు, అతడు ఎలా ఉన్నాడు? డ్రైవర్ కాస్త ఆలోచించి, ఐదడుగుల ఆరంగుళాల కన్నా పొడుగుండడు సార్, చామన చాయ రంగు, జుత్తు మాత్రం ఒత్తుగా పెంచాడు, నల్ల ప్యాంటు, ఏదో పువ్వులున్న టెర్లిన్ షర్టు వేసుకున్నట్లు గుర్తు. అతని మొహం మాత్రం అంతగా గమనించలేదు సార్, గడ్డం నల్ల కళ్ళద్దాలతో ఉండటంతో అన్నాడు. పోనీ నేను కొంతమందిని చూపిస్తాను, వారిలో ఉన్నారేమో గుర్తించగలవా?
ఆ గుర్తించగలను అనుకుంటాను సార్. సరే, నువ్వు ఆ అమ్మాయిని ఏ ఇంటికి తీసుకువెళ్ళావో గుర్తించగలవా? ఆ ఏరియాకి వెళ్తే గుర్తొస్తుంది అనుకుంటాను సార్. ఎక్కడ అతను ఆటో ఎక్కాడో గుర్తించగలవా? హిమాయత్ నగర్ సెకండ్ స్ట్రీట్ దగ్గర అనుకుంటాను సార్ అన్నాడు. సరే, నాతో రా, ముందు కొంతమందిని చూపిస్తాను అన్నాడు ఇన్స్పెక్టర్. పోలీసు కస్టడీలో ఉన్న ఆ ముగ్గురు రౌడీల దగ్గరికి ముందు తీసుకెళ్లాడు. వాళ్ళ ముగ్గురిని ఆఫీస్ రూంలోకి పిలిపించాడు. చూడు, వీళ్ళని బాగా చూడు, ఈ ముగ్గురిలో ఆటోలో ఎక్కిన వాడున్నాడా? ఇన్స్పెక్టర్ డ్రైవర్ ముఖం నిశితంగా గమనిస్తూ అడిగాడు. డ్రైవర్ ఒక్క నిమిషం చూసి, లేడు సార్, ఆటోలో ఎక్కిన అతను వీళ్లలో లేడు అన్నాడు నమ్మకంగా. ఇన్స్పెక్టర్ నిరాశగా నిట్టూర్చాడు. అంతలోనే ఏదో గుర్తుకొచ్చినట్లు ఒక్క క్షణం కలవరపడ్డాడు డ్రైవర్. సార్ ఆగండి సార్, ఇందులో అతను ఆటో ఎక్కిన అతనితో సందు చివర మాట్లాడుతుండాడు సార్. ఈలోగా ఆటోతో నేను అటు వెళ్తూ ఉంటే పిలిచి ఎక్కాడు సార్, ఇదిగో ఇతను సార్, వేలు పెట్టి చూపుతూ ఆవేశంగా అన్నాడు. ఇన్స్పెక్టర్ మొహంలోకి వెలుగొచ్చింది. ఒక్కసారిగా, నిజం సరిగ్గా చూడు, బాగా గుర్తు తెచ్చుకుని చెప్పు అన్నాడు. అవును సార్, నాకు బాగా గుర్తొచ్చింది సార్, నాలుగు రోజుల క్రితం జరిగింది, అప్పుడే మర్చిపోలేను. ఇతన్ని చూడగానే ఎక్కడ చూశానా అని గుర్తొచ్చింది సార్ అన్నాడు ఆటో డ్రైవర్. ఆ మాట వినగానే ఒక్కసారిగా ముగ్గురు మొహాలు మాడిపోయాయి. ఇన్స్పెక్టర్ లాఠీ ఊపుతూ వాళ్ళ దగ్గరికి నడిచాడు. ఎరా, మీకు తెలియదు కదూ, అసలు మీరేం చేయలేదు కదూ, పాపం ఆ రోజు అక్కడ మీరు పేకాడుతూ కూర్చున్నారు కదూ. ఒరేయ్ దొంగ వెధవ అన్నవాడు ఏదో ఎక్కడో తెలియకుండా పొరపాటు చేసి దొరుకుతాడ్రా, మీ పాపం పండింది, చెప్పండి, ఇప్పటికన్నా నిజం చెప్పండి అన్నాడు. సార్ మాకేం తెలియదు సార్, ఎవరితోటో రోజు ఎంతమందితోనో మాట్లాడతాం, ఇతను ఎవరి గురించి అంటున్నాడో మాకేం తెలియదు సార్ గాబరాగా అన్నారు. తెలీదా? సరే, వచ్చి మీకు తెలిసేటట్టు చేస్తా. వన్ నాట్ త్రీ వీళ్లను లాకప్పులో పడే జాగ్రత్త, మళ్ళీ వస్తాను అంటూ ఇన్స్పెక్టర్ డ్రైవర్ని తీసుకెళ్ళిపోయాడు. జీపులో హిమాయత్ నగర్ క్రాసింగ్ దగ్గర ఎక్కడ ఆటో ఎక్కాడో చూపించాడు డ్రైవర్. తర్వాత నల్లకుంట ఏరియాలో రెండు మూడు సందులు తిరిగాక దారి గుర్తు తెచ్చుకుని ఆఖరికి ఆ ఇల్లు చూపించగలిగాడు ఆటో డ్రైవర్. ఆ ఇల్లు కాస్త పాతపడిన పెద్ద మేడ. ఆ మేడకు ఒక పక్క సర్వెంట్ క్వార్టర్లా గ్యారేజీకి ఆనుకుని చిన్న ఇల్లు ఉంది. ఆ మేడ దగ్గర ఆపానని ఆటో డ్రైవర్ చెప్పాడు. ఇన్స్పెక్టర్ దిగి ఆ ఇల్లు ఎవరిదో ఆ వివరాలు కనుక్కున్నాడు. ఆ ఇల్లు ఒక ప్లేడర్ గారిది. ఆయన అరవై పై దాటిన ముసలాయన. బాగా రాబడి ఉన్న రోజుల్లో పెద్ద మేడ, నౌకర్లు చాకర్లతో దర్జాగా బ్రతికిన మనిషి. ఇంటికి ఆనుకుని ఉన్న ఆ గదిలో నౌకరు డ్రైవరు ఉండేవారు. ఇప్పుడు ఖాళీగా ఉందని అద్దెకిస్తున్నారట. సాధారణంగా బ్యాచిలర్స్ ఉంటారు. ఇన్నాళ్ళు ఒక పెళ్లి కాని గుమస్తా ఉండేవాడట. అతను బదిలీ అయి వెళ్ళాక టూలెట్ బోర్డు చూసి నాలుగు రోజుల క్రితం ఎవరో వచ్చి అడిగి అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళాడుట. ఆ ఎవరో సెక్రటేరియట్లో పనిచేస్తున్నట్టు చెప్పాడట. మళ్ళీ చూస్తే గుర్తించగలనేమో అన్నారాయన.
ఆ ఇంటి తలుపు మేడకు ఒక పక్కగా ఇంటితో సంబంధం లేకుండా ఉంది కనుక ఎవరొచ్చేది పోయేది తనకు తెలియదన్నాడాయన. అతను మర్నాడే ఇంకో మంచి రూము దొరికిందని చెప్పి వెళ్ళిపోయాడట. ఈ వివరాలన్నీ ఆయన గాబరా పడుతూ చెప్పాడు. పోలీస్ ఇన్స్పెక్టర్ని చూసి జరిగిన సంగతి విని నిర్విణ్ణుడయ్యాడు. ఎంత ఘోరం జరిగింది మా ఇంట్లో, ఆ గదిలో అంత ఘోరం జరిగినా మాకేం తెలియలేదే అంటూ వాపోయాడు. ఆ వెధవలు ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆ గదిలో బంధించి ఇష్టం వచ్చినట్లు చేసి ఆఖరికి రాత్రి ఎవరూ చూడకుండా నిర్మానుష్యంగా ఉన్న చోట తీసుకెళ్లి పారేసుంటారు. సార్, మీరు ఎలాగైనా ఆ వెధవల్ని పట్టుకోవాలి సార్ అంటూ ఆయన ఆవేశపడ్డాడు. కేసుకి క్లూ దొరికింది సార్, ఇంకా పర్వాలేదు, వాళ్ల చేత నిజం ఎలా పలికించాలో మాకు తెలుసు అన్నాడు ఉత్సాహంగా ఇన్స్పెక్టర్. ఆ తర్వాత కేసు సులభంగా తేలిపోయింది. ఆ ముగ్గురు రౌడీలు పోలీసులు ప్రయోగించిన హింసకు తట్టుకోలేక ఆఖరికి రెండు రోజుల తర్వాత నిజం బయటపెట్టి నేరం ఒప్పుకున్నారు. ఎంతో తెలివిగా ప్లాన్ చేసిన ఆటో ఎక్కిన వ్యక్తితో వీళ్లల్లో ఒకడు మాట్లాడటం చూసిన ఆటో డ్రైవర్కి క్లూ ఇచ్చేశారు. ఆటో డ్రైవర్ అంతగా ఆ విషయం గమనించడనుకోవటం వీళ్ల పొరపాటు. వాళ్ళు ఆఖరికి రేఖ మీద తమకెప్పటి నుండో మనసున్నదని, ఆ పిల్లను ఏడిపించి చూసి సంతోషిస్తూ కొన్నాళ్లు తృప్తి పడ్డారని, ఆమె రాకపోకలు, ఆమె వచ్చేపోయే సమయాలు, ఆమె ఇల్లు అన్నీ గమనించారు. ఓ రోజు పార్టీకి వెళ్ళొస్తున్న రేఖను అల్లరి పెట్టారు. ఆ రోజు శ్యామ్ వచ్చి అడ్డు తగలడంతో వాళ్లకు రేఖ పట్ల కోరిక మరింత పెరిగి ప్లాన్ వేశారు. వాళ్ల గ్రూపులో స్నేహితుడి ద్వారా ఒక రూమ్ సంపాదించి వాణ్ణి రేఖ చూడలేదు కనుక గుర్తించలేదని తెలివిగా కాలేజీకి పంపి రప్పించి రేఖని గదిలో బంధించారు. వాళ్ల మీద అనుమానం రాకుండా సాయంత్రం అంతా కిళ్ళీ బడ్డీ దగ్గరే కూర్చుని రాత్రి పది గంటల తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి అప్పటికే కళ్ళు కాళ్ళు చేతులు కట్టిపడేసి ఉన్న ఆమెను రేప్ చేశారు అని ఒప్పుకున్నారు. వాళ్లకు సాయపడిన వాడి ఉనికి తెలిపారు. రక్తాలొచ్చేట్లు కొట్టాక ఇంకా లాఠీ దెబ్బలు తినే శక్తి లేక విషయమంతా వెళ్ళగక్కారు. రాస్కెల్స్, ఎంతకు తెగించారా? అమాయకురాలైన ఆడపిల్లని ఇంత ఘోరంగా హింసిస్తారా? బూట్కాల్తో తన్నాడు ఇన్స్పెక్టర్ కోపం పట్టలేక. ఈ కేసులో దోషుల్ని వెంటనే పట్టుకుని కఠినంగా శిక్షించాలని ముఖ్యమంత్రి నుంచి పోలీసులకు ఆదేశం వచ్చి ఉండటంతో వెంటనే కోర్టుకు కేసు వెళ్లి పది రోజుల్లో కేసు పూర్తయి నేరం రుజువై ఈ సహాయం చేసిన వాడికి ఐదేళ్లు, చేయించిన వాళ్ళకి పదేళ్లు కఠిన శిక్ష విధించింది కోర్టు మూడు వందల డెబ్బై ఆరు సెక్షన్ ప్రకారం. పేపర్లన్నీ ఈ కేసు ప్రొసీడింగ్స్ అన్నీ ప్రాముఖ్యత ఇచ్చి ప్రచురించాయి. కేసు తీర్పు చెప్పిన రోజున కోర్టు బయట కాలేజీ అమ్మాయిలు, ఊళ్ళో అన్ని మహిళా మండళ్ల సభ్యురాండ్రు, ఇంకెందరో స్త్రీలు గుంపులు గుంపులుగా నిలబడి తీర్పు చెప్పగానే హర్షధ్వానాలు చేశారు. రేపిస్ట్స్ ముర్దాబాద్, రేఖా జిందాబాద్, జస్టిస్ జిందాబాద్, న్యాయం గెలుస్తుంది, మా స్త్రీలకు రక్షణ కావాలి, రేపిస్టులను శిక్షించాలి అంటూ అరిచారు. జడ్జి గారిని ఛాంబర్లో కలుసుకుని ఊళ్ళో మహిళా మండలి అధ్యక్షులు అభినందించారు.
కేసులో దోషుల్ని పట్టుకోవటానికి సహాయపడిన ఆటో డ్రైవర్కి రాధాదేవే కాకుండా పోలీసులు, ఊర్లో మహిళా మండళ్ల వారు, కాలేజీల్లో ఆడపిల్లలు అంతా కలిసి తలో బహుమానము ఇచ్చి అభినందించారు. అతని కళ్ళు చెమర్చాయి. ఒక ఆడపిల్లకి నా తోబుట్టు లాంటి అమ్మాయిపై జరిగిన అత్యాచారంలో నేరస్తుల్ని పట్టుకోవటానికి సహాయపడగలిగినందుకు నా జీవితం ధన్యమైందనిపిస్తుంది అంటూ ఎమోషనల్గా మాట్లాడాడు డ్రైవర్. అతను కాస్త కూస్తో చదువుకున్నవాడు. ఆడపిల్లలు అంటే మనలో ఎవరో ఒకరికి అక్కా చెల్లెళ్ళో తల్లో భార్యో అవుతారు. వారి గౌరవం మన గౌరవం. ఆ స్త్రీల గౌరవం కాపాడే బాధ్యత మనది. అలా ఒక యువతిని కాపాడలేకపోయినా నేరం చేసిన వారిని శిక్షించేందుకు తోడ్పడినందుకు నాకు గర్వంగా ఉంది అంటూ పేపర్ వాళ్ళ ప్రశ్నలకు జవాబులు చెప్పాడు. రిపోర్టర్లందరూ రేఖను చుట్టుముట్టి రకరకాల ప్రశ్నలు వేశారు. ఇప్పుడు మీకేమనిపిస్తుంది? దోషులు శిక్షించబడినందువల్ల మీకు తృప్తి కలిగిందా అంటూ ఆమె అభిప్రాయం కోరారు. రేఖ నిర్లిప్తంగా నవ్వింది. దోషులు శిక్షించబడినంత మాత్రాన ఆ అవమానము హింస మర్చిపోలేను కదా. ఎటొచ్చి దోషులు తప్పించుకోకుండా శిక్ష పొందటంతో కనీసం కొన్నాళ్ల వరకైనా స్త్రీల మీద అత్యాచారం జరిపే ముందు కాస్త జంకొచ్చు అలాంటి వారు. నేను అనుభవించిన హింస నరకం ఇంకో ఆడపిల్ల అనుభవించే దుస్థితి రాకూడదని కోరుతున్నాను. ఇలాంటి వాళ్లను వెంట వెంటనే పట్టుకుని గట్టిగా శిక్షిస్తే కొన్నాళ్లకైనా ఈ అత్యాచారాలు తగ్గుతాయి అంటూ తన అభిప్రాయం చెప్పింది రేఖ. కేసు తీర్పు విన్నాక అందరికంటే ఎక్కువ ఆనందపడింది రాధాదేవి. నిశ్చింతగా నిట్టూర్చింది. తన మీద నింద తొలగిపోయినందుకే కాక ఆ దుర్మార్గులకు శిక్ష విధించటం ఆనందం కలిగించింది. కోర్టులో తీర్పు అయ్యాక అప్రయత్నంగానే రాధాదేవి మాధవరావు వంక చూసింది. రాధాదేవితో చూపులు కలవగానే మలినమైన తన మొహం చూపలేనట్లు తల తిప్పుకున్నాడు అతను. చూశావా అని రాధ సవాల్ చేసినట్లు అనిపించింది అతనికి. కేసు తీర్పు చెప్పగానే జడ్జి ఛాంబర్స్లోకి వెళ్ళగానే రేఖ దగ్గరికి వెళ్ళి చెయ్యి నొక్కి అభిమానంగా ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి తన అభిమానం తెలియచెప్పింది రాధాదేవి. మాధవరావు చూస్తున్నాడని తెలిసినా లెక్క చేయకుండా, రేఖ, దోషులు శిక్షించబడ్డారు, ఇంకా నువ్వు ఈ విషయం మర్చిపోయి చదువులో మనసు లగ్నం చెయ్యి, కాలేజీకి వెళ్ళటం లేదు అన్నాడు శ్యామ్. ఇంక రేపటి నుంచి వెళ్ళాలి, ప్రామిస్ అంది చనువుగా. రేఖ తల తిప్పి, అలాగే ఆంటీ, కానీ ఎందుకో భయంగా మొహమాటంగా ఉంది నసిగింది. అదిగో నువ్వు అలా మాట్లాడొద్దు, చూడు నీ వెనకాతల ఎందరు ఆడవాళ్ల సానుభూతి ఉందో చూడు, ఇంతమంది వచ్చారంటే నీ పట్ల ఉన్న అభిమానంతో ఓ స్త్రీకి జరిగిన అన్యాయానికి న్యాయం జరిగిందన్న సంతోషం పంచుకోవడానికి వచ్చారు. రేఖ, మళ్ళీ చెప్తున్నాను, నీకేం కాలేదు, ఆ మాటే అనుకో పదిసార్లు అంటూ నచ్చ చెప్పింది. రేఖ, పదింటికి తండ్రి తీవ్రంగా పిలిచాడు. రేఖ కళ్లతోనే రాధాదేవి దగ్గర వీడ్కోలు తీసుకుని వెళ్ళింది.
పదిహేను రోజులు గడిచాయి. అమ్మా అమ్మా, రేఖ సూసైడ్ కమిట్ చేసిందమ్మా. ఓ రోజు కాలేజీ నుండి పరిగెత్తి వచ్చినట్లే వచ్చి తల్లితో చెప్పాడు శ్యామ్. ఆ వార్త విని రాధాదేవి నిశ్చేష్టురాలయ్యింది. ఆత్మహత్య? ఆత్మహత్యకు తలపడిందా? ఏమైంది? ఎలా ఉంది? అసలేం జరిగింది? అప్రతిభురాలయ్యి అడిగింది. అమ్మా, రేఖ ట్విక్ ట్వంటీ తాగిందటమ్మా. ఎంతసేపటికి కానీ ఎవరూ చూడలేదుట. చూసి తీసుకొచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేశారట. డాక్టర్లు చాలా ప్రయత్నించాక ఆఖరికి ప్రమాదం గడిచిందంటున్నారు అన్నాడు. ఏం జరిగింది శ్యామ్? ఎందుకింత పనిచేసింది? తెల్లబోతూ అంది. శ్యామ్ తలదించుకున్నాడు. అమ్మా, రేఖ ప్రెగ్నెంట్ అయిందని, అందుకని సిగ్గుతో భయంతో ఆ పని చేసిందని అనుకుంటున్నారు. రేఖ ఫ్రెండు వాళ్ళెదురుంట్లే ఉండే సునీత చెప్పింది. డాక్టర్కి రేఖ నాన్నగారు చెప్పారట అన్నాడు. My God, ఏదో ఆ గొడవ అంతటితో సమస్య పోయిందనుకున్నాను, ఆఖరికి ఇది జరిగిందన్నమాట. రేఖ పాపం గాబరా పడి ఏం చేయాలో దిక్కుతోచక ఈ పనికి తలపడిందేమో. ఎంత తొందరపడింది. ఈ రోజుల్లో అబార్షన్ లీగలైజ్ అయిన రోజుల్లో ఇంత గాబరా పడాల్సింది ఏముందని ఇలా చేసింది. వాళ్ళ అమ్మేనమ్మా అసలు గాబరా పెట్టి ఏడ్చిందిటమ్మా. దాంతో రేఖ భయపడి ఏడ్చిందిట నిన్నంతా. ఇవాళ ఆఖరికి ఇలా చేసిందిట అన్నాడు. ఆ శారద తెలివి తక్కువతనం రేఖను నాశనం చేస్తుంది. శారద అమాయకురాలు, కానీ ఆ తండ్రి ఏం చేస్తున్నాడట? అతనైనా చెప్పొద్దా? లేదమ్మా, ఆయనకు తెలిసినట్టు లేదు. ఆ తల్లి గాబరా పడి ఏడ్చి, నేనేం చెయ్యనే తల్లి, ఆ రాధకి ఇలానే జరిగిందే అమ్మా, అయ్యయ్యో అంటూ ఏడ్చి గాబరా పెట్టింది అంటుంది సునీత. ఆ మాట వినగానే రాధాదేవి మొహం నల్లబడింది. తన దురదృష్టం అందరికీ ఉపమానమైందన్నమాట అనుకుంది. పోని తన దురదృష్టం రేఖకు అంటకూడదు, రేఖను కాపాడాలి. మాధవి ఏమన్నా సరే రేఖను ఓదార్చి తను చేయగలిగింది చేయాలి. తనేం చెయ్యాలి, ఏం చెయ్యగలదు? ఆ రోజంతా ఆలోచించింది రాధాదేవి. శ్యామ్, ఒక మాట అడుగుతాను, సిన్సియర్గా జవాబు చెప్తావా? ఆ రాత్రి డ్రాయింగ్ రూమ్లో కూర్చున్నప్పుడు శ్యామ్ని అడిగింది. శ్యామ్ వింతగా తల్లి వంక చూసి ఏంటమ్మా అన్నాడు. రాధాదేవి మాటలకి తడుముకుంది. శ్యామ్, రేఖ అంటే నీకు చాలా ఇష్టం కదూ, నన్ను ఒక స్నేహితురాలిగా భావించి జవాబు చెప్పు, కొడుకు మొహంలోకి నిశితంగా చూస్తూ అంది. శ్యామ్ మొహం ఎర్రబడింది. తల్లి వంక చూపు కలపలేక తలదించుకుని, ఎందుకమ్మా అలా అడుగుతున్నావు అడిగాడు. కారణం ఉంది శ్యామ్, రేఖ అంటే నీకు ఇష్టమని, ఆమె పట్ల ఆరాధన ఉందని ఆమె సమక్షంలో నిన్ను చూసిన కొద్దిసార్లలోనే గ్రహించాను. యామ్ I right అంది. శ్యామ్ జవాబివ్వలేదు. తన మనసులో సంగతి తల్లి గుర్తించినందుకు సిగ్గుపడ్డాడు.
శ్యామ్, రేఖ అంటే నీకు చాలా ఇష్టం. ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టమే. శ్యామ్, రేఖని వివాహం ఆడటం నీకు ఇష్టమేనా చెప్పు, సూటిగా అడిగింది. శ్యామ్ అప్రతిభుడై చూశాడు. అమ్మా అన్నాడు తెల్లబోతూ. అతని మొహంలో రంగులు మారాయి. ఏం శ్యామ్, ఎందుకంత ఆశ్చర్యపోతావు? రేఖను పెళ్ళాడటానికి నీకేంటి అభ్యంతరం? ఆమెకు అందం, చదువు అన్నీ ఉన్నాయి. అమ్మా, కానీ. ఏమిటి కానీ? రేఖ మీద అత్యాచారం జరిగిందన్న అభ్యంతరమా? రేఖ శీలం కోల్పోయిందని ఆమె పట్ల నీకు ఉత్సాహం పోయిందా? రేఖ నీకింక తగదనిపిస్తోందా? అమ్మా, హర్ట్ అయ్యాడు శ్యామ్. అమ్మా, నీకు తెలుసు, ఆ కారణంగా నిరాకరించే అర్హతలు నాకు లేవని నీకు తెలుసు, బాధగా అన్నాడు. కొడుకు మొహంలో బాధ చూసి రాధాదేవి విచలితై, సారీ శ్యామ్, నీ మనసులో మాట తెలుసుకోవాలని అన్నాను, అంతేగాని నిన్ను కించపరచాలని కాదు శ్యామ్. ఫ్రాంక్గా చెప్పు, రేఖ ఒప్పుకుంటే ఆమెను వివాహం ఆడేందుకు నీకేమైనా అభ్యంతరం ఉంటుందా అంది. శ్యామ్ తడబడ్డాడు. అమ్మా, రేఖలాంటి అందాల రాసి భార్యగా వస్తే అదృష్టం కాదు. కానీ కానీ అమ్మా, నేను ఇష్టపడ్డా రేఖ వాళ్ళ వాళ్ళు ఒప్పుకుంటారా అన్నాడు. అడగదలిచింది ఒకటైతే అడిగింది మరొకటి. అదంతా నేను చూసుకుంటాను శ్యామ్. రేఖ ఇష్టపడుతుందని అనుకుంటున్నాను. రేఖ తల్లిదండ్రులకు ఛాయిస్ లేదు ఇంకా. ఇంత జరిగాక రేఖకు పెళ్లి కావటం మన దేశంలో అంత సులువు కాదు. తెలిసి తెలిసి ఎవరు ముందుకొస్తారని అనుకోను. కట్టుకున్న భార్యనే ఈ కారణంగా దూరం చేసిన మాధవ్ లాంటి పురుషులున్న మన దేశంలో అంత త్యాగబుద్ధితో ముందుకొచ్చి పెళ్లి చేసుకుంటారనుకోవటం వెర్రి. ఆదర్శాలు వలిస్తారు, ఎవరన్నా చేస్తే అభినందిస్తారు, కానీ తమ దాకా వచ్చేసరికి తప్పుకుంటారు. ఆడదాని శీలానికి మన వాళ్ళు ఇచ్చిన విలువ అంతా ఇంతా కాదు. ఆ శీలం పోగొట్టుకున్న ఆడదాన్ని ఆదుకునే నాదులు ఈనాటికి లేరు. అంచేత రేఖ పెళ్లి ఒక సమస్య అవుతుంది అంది. అందుకు నా అమ్మా నన్ను చేసుకోమంటున్నావు? అమ్మా ఒకటి చెప్పు, రేఖకు ఇలా జరగకపోతే నన్ను చేసుకుంటుందా? నాకివ్వటానికి వాళ్ళ తల్లిదండ్రులు అంగీకరించేవారంటావా అన్నాడు. రేఖ తల్లిదండ్రులు నా మీద కోపంతో అంగీకరించేవారు కాదు. రేఖ ఏమో ప్రేమ గుడ్డిదన్న సూక్తి వినలేదా శ్యామ్? నీ మీద ఇష్టమైతే నీ రూపురేఖల్ని పట్టించుకోకుండా చేసుకునేదేమో. కానీ ఇప్పుడు ఆమె పరిస్థితి వేరు. ఆమె భవిష్యత్తుకు దారి ఇంచుమించు మూసుకుపోయినట్లే. అంటే బతకలేదని కాదు, కానీ పెళ్లి గగనమవుతుంది. ఆమె తండ్రి విఘ్నుడైతే నిన్ను అంగీకరిస్తాడు. శ్యామ్, రేఖకిప్పుడు కావాల్సింది ధైర్యం చెప్పేవారు, ప్రోత్సహించేవారు కావాలి. ఆ ఇంట్లో ఆ రెండూ కరువని నాకు తెలుసు. శారద లాంటి తల్లి నీడన రేఖకు రక్షణ లేదు. మాధవ్కి ఆవేశం తప్ప ఆలోచన లేదు. సిగ్గుతో, అవమానంతో, భయంతో దిక్కుతోచక రేఖ ఈ పనిచేసిందని నాకు తెలుసు. రేఖకు ధైర్యం చెప్పి నేనున్నాను, నీకేం కాలేదు అనేవాళ్ళు కావాలి.
శ్యామ్, రేఖ నా కోడలైతే ఆమె కోల్పోయిన ధైర్యం నేనిస్తాను. ఇప్పుడు ఆ ఇంటికెళ్ళి ఏమీ చెప్పే అవకాశం మాధవ్ నాకియ్యడు. రేఖతో మాట్లాడటానికి ఇష్టపడకపోవచ్చు. రేఖను నువ్వు పెళ్లి చేసుకో. ఎవరో బలాత్కారం చేసినంత మాత్రాన ఆమె ఏదో కోల్పోయిందనటం అమానుషం. శీలం, పవిత్రత మనసుకుండాలి. ఆమె జోక్యం లేకుండా జరిగిన దానిలో ఆమె పాత్ర లేదు. ఆ కారణంగా ఓ ఆడపిల్ల వివాహానికి మాతృత్వానికి దూరం కాకూడదు శ్యామ్. నీవేదో ఆదర్శంగా త్యాగం చేస్తున్నానని అనుకోకు. రేఖకి ఇష్టమైతే పెళ్ళాడటానికి నీకు అభ్యంతరం లేదుగా? శ్యామ్, బాగా ఆలోచించుకో. అమ్మ ఏదో అందని చేసుకుని తర్వాత ఆమెను అడుగడుగున మాటలతో చిన్నబుచ్చి హింసించకూడదు. నేను అనుభవించాను కనుక ఆ బాధ నాకు తెలుసు. ఆమెను ఆమెగా స్వీకరించే ఔదార్యం నీకుంటే చెప్పు. నేను వెళ్ళి రేఖతో మాధవ్తో మాట్లాడతాను అంది. నాకు అప్పుడే పెళ్ళేమిటమ్మా, ఇరవై ఏళ్ళకే? ఇప్పటి నుండి చేసుకుని ఏం చేస్తాను, చదువన్నా కాలేదు అన్నాడు శ్యామ్. చూడు శ్యామ్, నాకున్నది నువ్వు ఒక్కడివి. నా సంపాదన ముగ్గురికి సరిపోదంటావా? ఇద్దరం హాయిగా బతుకుతున్నాము, ఇంకొకరు మనకి బరువా శ్యామ్? నీకిప్పుడు పెళ్ళి అవసరమని కాదు, రేఖకి అవసరం. ఆమె పూర్వపు రేఖ అవ్వాలంటే తనేదో పాడైందని, తనకింకా పెళ్లి కాదని, తనింకా మోడులా బతకాలని ఏవేవో ఊహించి మనసు పాడు చేసుకుంటున్న రేఖకు కాదు, నీకేం కాలేదు, నేనున్నాను నీకు అని దగ్గరకు తీసుకునే సహృదయుడు కావాలి. ఎప్పుడో నీ చదువు అయ్యి ఉద్యోగం చేసే వరకు రేఖను అలా వదిలేస్తే ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసు పాడు చేసుకుని ఆ చదువన్నా తిన్నగా చదవలేదు. శ్యామ్, మీ ఇద్దరినీ నా రెండు కళ్ళలా చూసుకుంటాను. ఆడపిల్లలేని లోటు రేఖతో తీర్చుకుంటాను ఆరాటంగా అంది. శ్యామ్ ఏదో ఆలోచనలతో సతమతమవటం రాధాదేవి గుర్తించింది. ఏమిటి ఆలోచన శ్యామ్? ఆమె నీకు తగదని అనుకుంటున్నావా? నా బలవంతం వల్ల జవాబేం చెప్పాలా అని ఆలోచిస్తున్నావా? శ్యామ్, ఆఖరికి నువ్వు ఇలాగే ఆలోచిస్తున్నావా? ఎంతో అభ్యుదయంతో ఆదర్శంతో పెంచాననుకుంటున్నాను. నువ్వు మగవాడివేగా, మీ జాతి అంతే. స్త్రీకి నీతులు, శీలాలు, పవిత్రతలు కావాలనే వాళ్లలో నువ్వు ఒకడివే కదూ బాధగా అంది. అమ్మా, హర్ట్ అయ్యాడు శ్యామ్. అమ్మా ప్లీజ్ అలా మాట్లాడకు, నా ఆలోచన అది కాదమ్మా. రేఖ ప్రెగ్నెంట్, రేపు బిడ్డ పుడితే నన్ను మాధవరావు గారు చీదరించుకుని నీచంగా హీనంగా చూసినట్లు నేను చూడనా? ఎవరికో పుట్టిన బిడ్డను భరించే ఔదార్యం నాకుందా అని ప్రశ్నించుకుంటున్నానమ్మా. శ్యామ్, నేను ఆ విషయం ఆలోచించలేదనుకుంటున్నావా? వద్దు శ్యామ్, నీలాంటి మరొక శ్యామ్ నీ లోకంలోకి తీసుకురావద్దు మనం. నీవన్నట్లు ఎంత కబుర్లు చెప్పినా తనది కాని బిడ్డను ఎవరూ ప్రేమించరు. అందులో పురుషులు అసలు సహించరు. ఆ బిడ్డ కారణంగా మీ జీవితాలు నరకం కాకూడదు. నిన్నీ విషయంలో బలవంత పెట్టి ఒప్పించే ఉద్దేశం నాకు లేదు శ్యామ్. ఆ హింస, ఆ నరకం నేను అనుభవించి మళ్ళీ మిమ్మల్ని బాధకు గురిచేయను. రేఖకు అబార్షన్ చేయిద్దాం. జరిగింది పీడకలని మర్చిపోయి మీరు నూతన జీవితం ప్రారంభించాలి అంది రాధాదేవి ఉత్సాహంగా.
ఏమోనమ్మా, ఇంతకీ రేఖ వాళ్ళ నాన్న ఒప్పుకుంటారనుకోను అన్నాడు. అడిగి చూద్దాం. రేఖ నీకంటే సంవత్సరమే చిన్నది, మైనారిటీ తీరింది. ఆమెకిష్టమైతే మీరిద్దరూ పెళ్లి చేసుకోవచ్చు, మాధవ్ అంగీకరించకపోయినా అంది రాధాదేవి. రాధాదేవి వెళ్లేసరికి మాధవరావు ముందు వరండాలో వాలు కుర్చీలో పడుకుని ఉన్నాడు. రాధాదేవిని చూడగానే దిగ్గున లేచాడు. ఆ రెండు రోజుల్లో అతని మొహం గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. రేఖ మీద అత్యాచారం జరిగిన దగ్గర నుంచి అతనెంత కుమిలిపోయాడో కోర్టులో చూసి రాధాదేవి మనసు చివుక్కుమంది. ఇప్పుడు రేఖ నెల తప్పటం, సూసైడ్ కమిట్ చేయటం, ఇవన్నీ అతన్ని ఎంత దెబ్బతీశాయో గుర్తించగలిగింది. అతని మీద సానుభూతి కలిగింది. రాధాదేవిని చూస్తూనే, ఏం ఇంకా ఏమన్నా మిగిలిందేమో చూసి సంతోషించాలని వచ్చావా అన్నాడు. అతను కోపంగా అన్నా అతని గొంతులో ఇదివరకటి కరకుదనము, కఠినత్వం, తిరస్కారం లేదు. ఆ గొంతులో వ్యధ, ఆవేదన కనిపించాయి. ఈసారి రాధాదేవికి కోపం రాలేదు. మాధవ్ స్థానంలో ఉన్న ఏ తండ్రన్నా ఇలాగే మాట్లాడతాడు అనిపించింది. మాధవ్ ఇరవై ఏళ్ల తర్వాత అలా పిలుస్తూ ఉంటే ఆమె గొంతు వణికింది. మాధవ్ ఆశ్చర్యంగా చూశాడు. మాధవ్, నీకెందుకింత కోపం నా మీద? రేఖ నా కూతురు లాంటిది. ఆమెకంత అన్యాయం జరిగితే చూసి సంతోషించటానికి నేను మానవత్వం లేని పశువును అనుకున్నావా? అందులో ఆ బాధ అనుభవించిన నేను ఇంకొక స్త్రీపై జరిగిన అవమానానికి సంతోషిస్తానని, నిన్ను అవమానించటానికి హేళన చేయటానికి వచ్చానని ఎలా అనుకోగలుగుతున్నావు? ప్రేమించుకుని పెళ్లి చేసుకుని రెండేళ్లు కాపురం చేసిన భార్యను ఆ మాత్రం అర్థం చేసుకోలేవా? ప్రేమ అభిమానం లేకపోయినా అంత కసి కక్ష పెరగటానికి నేనేం చేశాను మాధవ్? ఇంత జరిగినా నీకు ఇంకా సహాయపడాలనే వచ్చాను వణుకుతున్న గొంతుతో అంది రాధాదేవి. ఆమె మాటలకు మాధవ్ కూడా కాస్త విచలితుడయ్యాడు. అంతలోనే పౌరుషంగా, నాకెవరి సహాయం అక్కర్లేదు బింకంగా అన్నాడు. ఎనిమిదవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.